హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో పప్పు టమాటా కర్రీ చేస్తున్నానండి ఈరోజు. ఇదిగోండి పప్పు, ముందుగా పప్పుని కుక్కర్లో పెడుతున్నానండి ఈరోజు. పప్పు కడిగేసుకుని 2 సార్లు కడిగాను, మూడోసారి నీళ్ళు పోసుకున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయ, చింతపండు, కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ కోసుకుని గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ పప్పులో ఇవన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానిస్తానండి. 5 విజిల్స్ ఎందుకంటే మెత్తగా ఉడకాలి కదా మరి పప్పు. ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకునేటప్పుడు మీకు నేను చూపిస్తాను. అయితే ఇదిగోండి పప్పు. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి ఏం కర్రీ చేస్తున్నానంటే టమాటా పప్పు అండి. టమాటా పప్పు అనొచ్చు, పప్పు టమాటా అనొచ్చు, ఆ రెండింటిలో పెద్ద తేడా ఏమీ లేదు, రెండు ఒక్కటే. అయితే టమాటా పప్పు చేస్తున్నానండి. ఇదిగోండి, ఇదిగో ఉల్లిపాయ ముక్కలు వేయలేదనుకుంటున్నారా? వేసేసా. ఉల్లిపాయ ముక్కలు వేసాను, టమాటాలు అన్నీ వేసాను. ఇక అన్నీ వేసి ఇందులో కొంచెం ఒక చిటికుడేమో పసుపు వేస్తాను. నెక్స్ట్ పసుపు వేస్తాను, కారం వేస్తాను. ఇవన్నీ వేసి మూత పెట్టేసి ఉడికించుకుంటాను ఒక 5 విజిల్స్. ఇదిగోండి అందులో ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను, ఇదిగో కారం వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ వేసాను కదండి, తిప్పుతున్నాను ఎందుకంటే అన్నీ కలవాలి కదా. కలిసిన తర్వాత నేను కుక్కర్ విజిల్స్ పెట్టేస్తానండి. ఇదిగోండి మూత పెట్టేస్తాను. ఇవిగోండి అన్నీ వేసిన తర్వాత మీకు నేను చూపించలేదు కదా, అన్నీ వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేసి మనం కుక్కర్ మీద ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవటమే. స్టవ్ వెలిగిస్తానండి. వెలిగించాను కదా, ఇప్పుడు చెప్పాను కదా, ఇది ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాక నేను కట్టేస్తాను అనమాట. ఒక అమ్మాయి అండి బెండకాయ కూరలో నూనె ఎక్కువ వేసాను అందండి. అయితే ఏ కూరలో అయినా సరే అమ్మ, బెండకాయ కూరలోనే కాదు ఏ కూరలో అయినా సరే మనకి నూనె ఎంత కావాలో అంతే వేసుకోవచ్చు. దానికేం పెద్ద క్వశ్చన్స్ లేవు, ఆన్సర్లు అంతకన్నా లేవు. అయితే ఏంటంటే మేము వంట చేసి యూట్యూబ్ తీసేటప్పుడు కొంచెం డిస్టర్బ్లో ఉంటాం. అందులో ఎండలు బాగా వేస్తున్నాయి కదా, ఒక బొట్టు అటు పడవచ్చు ఇటు పడవచ్చు. అయితే పేరు కూడా ఏదో చెప్పిందండి లలిత ఏదో అంది. అయితే అమ్మా నువ్వు మరి ఏ ఊరో మీది నాకు తెలియదు, నువ్వు కామెంట్ పెట్టినందుకు నేను చాలా సంతోషపడ్డాను. అయితే మ్యాటర్ ఏంటి, నువ్వు విషయం చెప్పావు కదా, వివరణ ఇస్తున్నాను ఈయనమ్మ. అయితే ఏంటంటే ఏ ఒక్క ఉప్పు కూడా మనం చూసుకుని వేసుకోవాలి. ఉప్పు తప్ప కారాలు కానీ మంచి నూనె కానీ ఏ అయినా సరే మనకి కొంచెం అటు ఇటుగా పడుతుంటాయి అన్నమాట. దాని గురించి మనం పెద్ద ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే బెండకాయల్ని ముక్కలు కోసిన తర్వాత నూనెలోనే ఫ్రై చేస్తారు. నూనెలో బెండకాయల్ని వేరుశనగకాయ గుళ్ళుని ఫ్రై చేసి పిల్లలకి ఉప్పు కారం కలిపి పెట్టేస్తుంటారు. మరి దాని సంగతి మనం పట్టించుకోం కదా, అట్లాగే ఇది కూడా. నువ్వు కామెంట్ పెట్టినందుకు నేను చాలా సంతోషపడ్డాను. అయితే బెండకాయ కర్రీలో నూనె ఎక్కువ వేసాను అన్నావు కదా, అయితే పెద్దగా అదేం క్వశ్చన్ కాదమ్మా, సమస్య అంతకన్నా కాదు. నీకు ఎంత కావాలో అంత వేసుకో, అది పెద్ద ప్రాబ్లం ఏముంటుంది. మేము ఇలా డిస్టర్బెన్స్ అయ్యి కొంచెం మేము అటు ఇటుగా వేస్తుంటాము. అలా కాకుండా కరెక్ట్గా చూపిస్తానులే. రేపటి నుంచి ఏ కూర అయినా సరే, నేను అప్పటి నుంచి చూడలేదు, మా బాబు చూశాడు. అయితే ఏంటంటే కరెక్ట్గా వేస్తాను. ఏదైనా బయటికి చెప్పాల్సి వచ్చి మనం యూట్యూబ్లో వంటకాలు వదిలేటప్పుడు మేము చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా చేసి మీకు చూపించాలి కదా. అయితే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మేము వంటలు చేసి చూపిస్తాం. ఎందుకంటే మేము చేసుకున్న వంటల్ని మీరు కూడా చేసుకుని మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తాం కదా. మరి ఆ ప్రాసెస్లో భాగంగా మేము జాగ్రత్తగా చేసి మీకు చూపిస్తేనే కదా మీరు కూడా చేసుకోగలుగుతారు. అందుకని మేము చాలా వరకు జాగ్రత్తగా, నేనే కాదు చాలామంది వంటలు చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా అలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. నేను అలాగే చేస్తాను. అయితే ఈసారి నూనె కొంచెం జారకుండా నేను చూసుకుంటాను, మీకు కూడా ఎంత కావాలో అంత వేసుకోండి అమ్మా. సరే, ఈ మ్యాటర్ నా దాకా తీసుకొచ్చినందుకు చాలా సంతోషం అమ్మా. ఈసారి బెండకాయ కర్రీ చేసినప్పుడు నేను తప్పకుండా తగ్గించి వేస్తాను, మీరు కూడా అట్లాగే తగ్గించి చేసుకోండి. చాలామంది బెండకాయల్ని ముక్కలు కోసి ఎండబెట్టుకుని నూనెలో ఫ్రై చేసేస్తారు. చేసి వేరుశనగ గుళ్ళు కూడా ఫ్రై చేసి వేయించి ఉప్పు కారం చల్లి పిల్లల ముందు పెట్టేస్తారు తినేసేయమని. అయితే దానికి వాళ్ళ ఇష్టాలు, ఎవరిష్టాలు వాళ్ళే కదా. చాలా thanks అమ్మా. చూసారా, కుక్కరు విజిల్స్ కూడా వచ్చింది. ఇక నేను కట్టేస్తానండి. 5 విజిల్స్ వచ్చేసినాయి. న్యాచురల్గా నేను రోజు కుక్కర్లో పెట్టనండి, పప్పు విడిగానే వండుకుంటాను. ఈరోజు కొంచెం చిన్న పని ఉందండి, అందుకే తొందరగా వంట అయిపోవాలని ఇలా చేస్తున్నాను అనమాట. పప్పు ఉడికిపోయిందండి. చక్కగా దీన్ని మెదిపేసుకుని తాలింపు చేసి మీకు నేను చూపిస్తాను. చూసారా, పప్పు ఉడికిపోయింది. ఇంకా దీన్ని ఏం చేస్తానంటే చక్కగా మెదుపుకుంటాను, తాలింపు చేసి అందులో కలపడం మీకు చూపిస్తాను. పప్పు మెదిపేసుకున్నానండి, చక్కగా తాలింపు చేస్తున్నాను. ఇప్పుడు తాలింపు చేసేది కూడా మరి చూసేయండి మీరు. ఇప్పుడు ముందుగా నేనేం చేస్తానంటే దాక పెట్టుకున్నాను కదా స్టవ్ మీద, నూనె వేస్తాను. ఇందులో శనగపప్పు వేసానండి. ఇగో ఆవాలు, సాయిపప్పు అవి కూడా వేసాను కదా. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఏం చేస్తానంటే జీలకర్రని ఎండుమిరగాయలు వేస్తాను. చూసారా, చక్కగా ఎగుతున్నాయండి దినుసులు. రోజండి కొంచెం శనివారం కదా, పొద్దెక్కిపోయింది వంటకనమాట. లేదంటే నేను రోజు అసలు కుక్కర్లో పెట్టనండి పప్పు, విడిగా వండుకుంటాను. విడిగా వండుకుని న్యాచురల్గా అసలు లెక్క ఏంటంటే మామిడికాయలు తెచ్చారు ఆయన, ఆ మామిడికాయలు తీపి అయిపోయినాయండి. ఇంకా అందుకని టమాటాలు వేసేసారనమాట. ఈ రోజుల్లో పుల్లటి మామిడికాయలు ఉంటాయి అనుకుని తీసుకొచ్చారు, కానీ అవి తీపి కాయలు అయిపోయినాయి. అందుకని నేనేం చేశానంటే సర్లే పప్పు ఎట్టాగో వండుదాం అనుకుంటున్నాం కదా ఈరోజు శనివారం అని చెప్పి టమాటాలు వేసేసాను అనమాట. లేదంటే మామిడికాయలు వేసేదాన్ని. అవిగో దినుసులు అయిపోయినాయి కదా. ఇప్పుడు జీలకర్రను ఎండుమిరపకాయ ఇవి కూడా వేసాను కదండి.
స్టవ్ కట్టేస్తున్నాను. తాలింపు అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మెదుపుకున్న పప్పు ఏదైతే ఉందో అది మనం ఇలా తాలింపులు వేసేద్దాం. పప్పుకు కానీ దేనికైనా సరే తాలింపేనండి రుచి. మనం చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా తాలింపు చేసుకుంటే చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. కట్టేసానండి స్టవ్ నేను. కట్టేసిన తర్వాత ఇప్పుడు పప్పు మెదుపుకున్న పప్పు ఏదైతే ఉందో ఇందులో వేసేసాను. ఇప్పుడు తిప్పుతున్నాను అనమాట. ఇదిగోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన టమాటా పప్పు. ఈరోజు టమాటా పప్పు ఇలా చేశాను అనమాట. మీ ఇంట్లో మీరు కూడా చేసుకోండి. చూశారు కదా. అయితే ఈరోజు ఇంకా ఈ పప్పు రెడీ అయిపోయిందండి. ఇంకా కట్టేశాను మీ ముందే. చూశారు కదా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చేసిన ఈ టమాటా పప్పు మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి. చేసుకుని వండుకుని తిన్న తర్వాత మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియో ఈరోజు ఈ పప్పుతో నేను ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా ఉండనా మరి? మరి బాగా చూపించానా, బాగా చేసి చూపించానా మీ అందరి కోసం, మీ అందరికీను మరి వివరంగా అర్థమైందా? నాది నేను చేసిన వంటకం మీ అందరికీ కూడా చక్కగా అర్థమయ్యి మీరు కూడా చేసుకు తినేటట్లుగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్. నేను ఆల్రెడీ ఉప్పు చూసేసానండి, సరిపోయింది. ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇలా తిప్పుకోవటమే. తిప్పేసేసుకున్నాను కూడాను. ఇదిగోండి పప్పు ఎండుమిరపకాయ చక్కగా ఏగిపోయిందనమాట. బాయ్ అండి. నేను మూత కూడా పెట్టేస్తాను. చక్కగా రెడీ అయిపోయింది మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ పప్పు అండి. ఈరోజు శనివారం కదా, ఈరోజు పప్పు టమాటా చేశాను.